అందరికీ నమస్కారం. పెళ్లిచూపులు part-32లో ఏం జరిగిందో తెలుసుకుందాం. కథ ఇప్పటి నుండి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చివరి దాకా వినండి. నచ్చితే లైక్ చేయండి. హాయ్ అజ్జు అన్న మాటలు వినిపించి ఇంట్లోకి అడుగు పెడుతున్న అర్జున్ టక్కున అలాగే ఆగిపోయాడు. ఆ మాటలు వినిపించిన వైపు చూశాడు. ఎదురుగా సాహితి నవ్వుతూ నిలబడి ఉంది. ఒక్క క్షణం తను చూస్తుంది కలా నిజమో అర్థం కాక ఆశ్చర్యపోయాడు అర్జున్. వెంటనే తేరుకొని లోపలికి వచ్చాడు. అజ్జు, ఎంతకాలమైంది నిన్ను చూసి అంటూ దగ్గరకు వచ్చింది సాహితి. అర్జున్ అటువైపు కూడా చూడకుండా వెంటనే రూమ్లోకి వెళ్ళిపోయాడు. రూమ్లోకి వెళ్ళగానే తమ ఫోటో కనిపించకపోవడంతో అర్జున్కు కోపం వచ్చింది. పల్లి పల్లి అన్నాడు గట్టిగా. అర్జున్ తనని పిలుస్తాడని తెలిసినట్టు పల్లి డోర్ దగ్గరే నిలబడ్డాడు. అర్జున్ పిలిచిన వెంటనే లోపలికి పరిగెత్తాడు. పల్లి, ఇక్కడ ఉండాల్సిన ఫోటో ఏది అన్నాడు కోపంగా. అది అది అంటూ నసుగుతూ ఉండిపోయాడు పల్లి. నేను అడిగిన దానికి సమాధానం చెప్పకుండా నీళ్లు నములుతావేంటి, చెప్పు అన్నాడు చాలా కోపంగా. నేనే ఆ ఫోటోను తీసి పక్కన పడేశాను, అయితే ఏంటి అంది సాహితి అక్కడికి వచ్చి. నా ఫోటో నా పర్మిషన్ లేకుండా తీయడానికి నువ్వెవరివి అన్నాడు సాహితి వైపు చూసి. అతని కళ్ళు కోపంతో బాగా ఎరుపెక్కాయి. అంత కోపంలో అతను ఎలా ప్రవర్తిస్తాడో పల్లికి తెలుసు. సాహితికి అతని కోపం పరిచయం లేదు కాబట్టి నవ్వుతూనే అతని వైపు చూస్తోంది. సార్, ఫోటో ఎక్కడ ఉందో నేను వెతుకుతాను అన్నాడు పల్లి నిదానంగా. నువ్వెందుకు వెతకడం, దాన్ని తీసిన వాళ్లకు తెలియదా అది ఎక్కడ ఉందో అన్నాడు. అతని కోపం ఇంకా ఇంకా పెరుగుతోంది. పల్లి గుండె వేగం పెరిగింది. అజ్జు, అది ఎక్కడ ఉందో నాకు తెలుసు. అంతకంటే బాగా దాన్ని ఎక్కడ ఉంచాలో కూడా తెలుసు, అందుకే తీసేశాను అంది. ఆ మాట పూర్తిగా గొంతు దాటకముందే సాహితి చెంప చెల్లుమంది. తన చెవిలో కందిరీగలు శబ్దం చేస్తున్నట్టు, తన చుట్టూ ఉన్న వస్తువులన్నీ గిర్రున తిరుగుతున్నట్టు ఫీల్ అవుతూ చెంపను గట్టిగా పట్టుకొని కింద కూర్చుండిపోయింది సాహితి. పల్లి సైలెంట్గా బయటకు వెళ్ళిపోయాడు. ఏంటి నోటికి వచ్చినట్టు వాగుతున్నావు? ఆ ఫోటో ఇక్కడ అవసరం లేదా? మరెక్కడ అవసరం? అసలు నా మానస ఫోటో ముట్టుకోవడానికి కూడా అర్హత లేని దానివి ఆ ఫోటోని తీస్తావా? ఎక్కడుందో చెప్పు, లేదంటే చంపేస్తాను అన్నాడు సాహితి దగ్గరకు వెళ్ళి. సాహితి భయంగా చూస్తుంది అర్జున్ వైపు. ఇంతకుముందు ఎప్పుడూ అర్జున్లోని కోపం చూడకపోవడం, అతని చేతి దెబ్బ తెలియకపోవడం, ఇప్పుడు అతను కొట్టిన ఒక్క దెబ్బకే కళ్ళు తిరగడంతో అతనంటే లైఫ్లో ఫస్ట్ టైం భయపడింది. ఏదో చెప్పాలని నోటిని తెరిచింది కానీ మాటలు మాత్రం బయటకు రాలేదు.
నేను మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చేలోపు నా మానస ఫోటో యథాస్థానంలో లేకపోతే ఈరోజే నీ జీవితంలో ఆఖరి రోజు, గుర్తుపెట్టుకో అనేసి బయటకు వచ్చేశాడు. అతను వెళ్తుంటే పల్లి అతని వైపే చూస్తూ ఉండిపోయాడు. హాల్లో నిలబడి మానస ఏంటి అలా ఉన్నావు అంది ఝాన్సీ పొలం నుండి ఇంటికి రాగానే మానసను చూసి. ఎలా ఉన్నాను వదినా అంది బలవంతపు నవ్వును పెదాల మీదికి చేర్చుకొని. నీ మొహంలో ఆనందం లేదు, నీ నవ్వులో జీవం లేదు. మా కోసం సంతోషంగా ఉన్నట్టు నటించడం వేస్ట్ గాని విషయం ఏంటో చెప్పు అంది మానసను అనునయిస్తూ. నిజంగానే ఏమీ లేదు వదిన, చాలా నీరసంగా ఉంది అంతే అంది. సరే డాక్టర్ దగ్గరికి వెళ్దాం అంది ఝాన్సీ. ఈ మాత్రానికి డాక్టర్ ఎందుకు వదిన, తగ్గిపోతుందిలే అంది మానస. ఊహుం, నువ్వు ఏం చెప్పినా నేను వినిపించుకోను పద అంటూ మానసను బలవంతంగా వేరే ఊర్లో ఉన్న డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళింది. అక్కడున్న లేడీ డాక్టర్ మానసను చెక్ చేసింది. నువ్వు తల్లివి కాబోతున్నావు మానస అంది నవ్వుతూ. ఆ మాట వినగానే మానస నీరసం ఒక్కసారిగా ఎగిరిపోయింది. తన సంతోషానికి అవధులు లేకుండా పోయాయి. Thank you doctor, thank you so much అంది. ఇందులో నాకు thanks చెప్పడానికి ఏముంది, వెళ్ళి మీ ఇంట్లో వాళ్ళతో సంతోషంగా పంచుకో అంది డాక్టర్. సరే డాక్టర్ అని ఝాన్సీ దగ్గరకు వచ్చి విషయం చెప్పింది. మానస చాలా సంతోషం మానస, వెంటనే ఈ విషయం మీ అన్నయ్యకు చెప్పి అర్జున్ని రమ్మని చెప్పాలి పద అంది. సరే వదిన అంది మానస కూడా. ఇంటికి రాగానే ఝాన్సీ పొలం దగ్గరికి వెళ్ళి తన భర్తను తీసుకువచ్చింది. చాలా సంతోషంగా ఉంది మానస అన్నాడు అతను. అన్నయ్య ఈ విషయం అర్జున్తో చెప్పాలి, నేను వెంటనే బయలుదేరి వెళ్తాను అంది. వద్దమ్మా, ఈ సమయంలో నువ్వు వెళ్ళడం కంటే అర్జున్ వచ్చి నిన్ను తీసుకువెళ్తేనే బాగుంటుంది అన్నాడు మానస అన్నయ్య. వద్దు అన్నయ్య, నేను వెళ్ళి అర్జున్కి సర్ప్రైజ్ ఇచ్చినట్టుగా ఉంటుంది, నేనే వెళ్తాను అంది. సరే నేను వచ్చి దిగబెడతాను అని మానస అన్నయ్య కూడా బయలుదేరాడు. బస్సులో వస్తున్నంతసేపు మానస మనసు గాల్లో తేలుతుంది. రాత్రే నేను నువ్వు పిల్లల గురించి మాట్లాడుకున్నాం. ఉదయానికి నేను తల్లి కాబోతున్నాను అని నాకు తెలిసింది. అర్జున్, ఈ విషయం తెలియగానే నీ మొహంలో కలిగే ఆనందం నేను చూసి తీరాలి. నిన్ను తండ్రిని చేశానన్న ఆనందం నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. ఎప్పుడెప్పుడు నీ గుండెల మీద వాలిపోయి ఈ విషయం పంచుకుంటానా అని ఆరాటంగా ఉంది అనుకుంది. మానస తన అన్నయ్యతో కలిసి ఇంటికి చేరుకునేసరికి టైం రాత్రి 9 దాటింది. ఆ టైంలో వచ్చిన మానసను చూసి పల్లి అతని భార్య ఆశ్చర్యపోయారు. పల్లి, అర్జున్ ఎక్కడా అంది ఆతృతగా. సారు ఉదయం వెళ్ళారు, ఇంకా రాలేదమ్మా అన్నాడు పల్లి.
ఈ టైం అవుతున్నా ఇంకా రాకపోవడం ఏంటి అంది ఆలోచనగా. ఏమో మాకు తెలియదమ్మా అన్నారు పల్లి దంపతులు. హాల్లోని ఫోన్ అందుకొని వెంటనే అర్జున్ నెంబర్కు కాల్ చేసింది మానస. ఫోన్ రింగ్ అవుతున్నా ఎంతసేపటికి అర్జున్ ఫోన్ తీయలేదు. మళ్ళీ చేసింది, మళ్ళీ అదే సమాధానం. అర్జున్ ఏం చేస్తున్నావు ఫోన్ తీయకుండా అని బాధపడుతూ గుమ్మంలోకి వచ్చింది. మానసమ్మ అన్న పల్లి పిలుపు విని వెనక్కి తిరిగి చూసింది. సారు అంటూ మానస అన్నయ్య వైపు చూపించాడు పల్లి. పల్లి, ఆయన మా అన్నయ్య, తనకు రూమ్ చూపించు, అలాగే భోజనం పెట్టు అంది. సరేనమ్మా అనేసి పల్లి అతన్ని తీసుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అమ్మ, సారు వచ్చేస్తారు, మీరు కూడా రండి తినడానికి అంది. లేదు కాంతమ్మ, నేను అర్జున్ వచ్చాకే తింటాను అంది. అంతలోనే పల్లి భోజనం వడ్డించు అన్న మాట వినిపించి అటువైపు తిరిగింది. ఎదురుగా సాహితి రావడం కనిపించి తన కళ్ళను తానే నమ్మలేనట్టు ఆశ్చర్యంగా చూసింది తన వైపు. సాహితి కూడా గుమ్మం దగ్గర నిలబడ్డ మానసను చూసి ఒక్క క్షణం ఆశ్చర్యపోయి వెంటనే తన కళ్ళల్లో కోపాన్ని నింపుకొని మానసను చంపేసేలా చూసింది. కాంతమ్మ వైపు చూసింది మానస. కాంతమ్మ తల కిందికి దించుకుంది. కాంతమ్మ వచ్చి అన్నం వడ్డించు అనేసి కోపంగా కిచెన్లోకి వెళ్ళిపోయింది సాహితి. కాంతమ్మ కదల్లేదు. మానస వైపు చూసింది. వెళ్ళు అంది మానస చిన్నగా. కాంతమ్మ కిచెన్ వైపు వెళ్ళగానే మానస వెజిటేబుల్ షెడ్డు వైపు వచ్చింది. దాదాపు 11 గంటల సమయంలో అర్జున్ ఇంటికి వచ్చాడు. అప్పటికి అతని దగ్గర మందు వాసన గుప్పుమంటుంది. నేరుగా హాల్లోకి వచ్చి కూర్చున్నాడు. వెంటనే పల్లి అతని ముందు ప్రత్యక్షం అయ్యాడు. పల్లి వైపు చూసి చిన్నగా నవ్వాడు అర్జున్. పల్లి, ఎంత బాగుండేది కదా మా జీవితం. మానస నా పక్కన ఉంటే ఆ ఆనందం చెప్పలేనిది. ఒకప్పుడు పెళ్లి విషయంలో తెలియక తప్పటడుగు వేశాను. ఆ తర్వాత మానస నా జీవితంలోకి వచ్చి నన్ను సరిదిద్దింది. ఇప్పుడు నేను తప్పటడుగు వేయలేను. కానీ నాతో తప్పటడుగు వేయించిన రాక్షసి మళ్ళీ నా ముందుకు వచ్చింది. దాన్ని చూస్తూ నేను మనిషిలా ప్రవర్తించలేను. దాన్ని చూడగానే అది నాకు చేసిన ద్రోహం గుర్తొస్తుంది. ఆ సమయంలో నన్ను నేను కంట్రోల్ చేసుకోవాలి అంటే నా ప్రాణం, నా మానస నా పక్కనే ఉండి తీరాలి. కానీ నేనేం చేశాను? నా మానసను అక్కడే వదిలి వచ్చాను. నాకు మానసను చూడాలనిపిస్తుంది పల్లి అన్నాడు బాధగా. సార్, మానసమ్మ వచ్చేసింది, వాళ్ళ అన్నయ్యను తీసుకొచ్చారు అన్నాడు పల్లి నిదానంగా. నిజంగానా అంటూ వేగంగా లేచి రూంలోకి పరిగెత్తాడు. ఎదురుగా మానస కనిపించలేదు. సాహితి బెడ్ మీద కూర్చొని ఏదో పుస్తకం తిరిగేస్తుంది. సాహితిని చూడగానే అర్జున్ కోపం మళ్ళీ ఎక్కువైంది. ఏయ్, నువ్వేంటి ఇక్కడ? నా మానస ఏది? ఇక్కడ నీకేం పని అంటూ వచ్చి సాహితి ముందు నిలబడ్డాడు. అర్జున్ దగ్గర నుండి గుప్పుమంటూ వచ్చిన వాసనకు ముక్కు మూసుకొని లేచి పక్కకు తిరిగి నిలబడింది సాహితి. అడుగుతుంటే సమాధానం చెప్పవేంటి? నా మానస ఎక్కడ? మా రూమ్లో నువ్వేం చేస్తున్నావు అన్నాడు గట్టిగా. ఆ మాటలు వినిపించి పల్లి కాంతమ్మ హాల్లోనే ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు.
మానస అన్నయ్య వచ్చి ఎక్కడ ఈ మాటలు వింటాడో అని నేను మానసమ్మ అన్న దగ్గరకు పోయి మాటల్లో పెడతాను. నువ్వెళ్ళి మానసమ్మను లోపలికి రమ్మని చెప్పు. సారు సాహితి మేడంను చంపినా ఆశ్చర్యం ఉండదు ఈ సమయంలో అని కాంతమ్మతో చెప్పి అతను మానస అన్నయ్య ఉన్న రూంలోకి వచ్చాడు. వెంటనే కాంతమ్మ ఏమాత్రం ఆలస్యం చేయకుండా వెజిటేబుల్ షెడ్డు వైపు పరిగెత్తింది. మానస అప్పటి వరకు ఏడుస్తూనే ఉంది. తన కళ్ళల్లో నీళ్లు ఇంకా కారుతూనే ఉన్నాయి. తను ఈ లోకంలో లేనట్టు ఏదో ఆలోచనల్లో విహరిస్తుంది. మానసమ్మ, మానసమ్మ అంది కాంతమ్మ. మానస పలకలేదు. అసలు కాంతమ్మ మాటలు వినిపించాయో లేదో మరి. అమ్మ, సారు వచ్చారు, మీరు లోపలికి రండి అని కాంతమ్మ మానస భుజాన్ని కుదుపుతూ చెప్పింది. అప్పుడు ఈ లోకంలోకి వచ్చింది మానస. కళ్ళు తుడుచుకొని ఏమైంది కాంతమ్మ అంది నిదానంగా. అమ్మ, సారు వచ్చారు, లోపల సాహితి మేడంతో గొడవ పడుతున్నారు. మీరు తొందరగా రండమ్మా, మీరు తప్ప సారును ఎవ్వరూ ఆపలేరు అంది కంగారుగా కాంతమ్మ. అర్జున్ వచ్చాడా? ఎప్పుడు? నాకు తెలియనే లేదే, పద వెళ్దాం అని వెంటనే లేచి లోపలికి వచ్చింది. అర్జున్ గొంతు పెద్దగా వినబడుతోంది. మానస పరిగెత్తినట్టుగా రూంలోకి వచ్చింది. అర్జున్ సాహితి గొంతు పట్టుకొని ఏదో అంటున్నాడు. సాహితి అతని చేతులు తప్పించుకోవడానికి చాలా ప్రయత్నం చేస్తుంది. తన కళ్ళల్లో నీళ్లు కారుతున్నాయి. ఆ దృశ్యం చూడగానే మానస భయపడిపోయింది. అర్జున్ ఏం చేస్తున్నావు, వదులు తనని అంటూ వెళ్ళి సాహితి పక్కన నిలబడి అర్జున్ చేతులను తప్పించడానికి చూసింది. మానసను చూడగానే అర్జున్ సాహితిని వదిలేసి మానస వైపు చూశాడు. సాహితి వెంటనే అర్జున్కి దూరంగా జరిగింది. మానస, నువ్వు వచ్చేసావా? నన్ను వదిలి ఉండలేక వచ్చేసావా అన్నాడు. మానసను దగ్గరగా తీసుకొని అతని గొంతులో ఆనందం. అర్జున్ ఏం చేస్తున్నావు నువ్వు అంది కాస్త కఠినంగా. అది అది అంటూ కోపంగా సాహితి వైపు చూశాడు అర్జున్. పద, మనం వెళ్ళి పైన రూమ్లో పడుకుందాం అంది. మనం ఎక్కడికి వెళ్ళం, ఇక్కడే ఉంటాం. ఇది మన రూమ్ బంగారం, మనమెందుకు వెళ్ళాలి అంటున్నాడు. అతని మాటలు ముద్దుగా వస్తున్నాయి. సాహితి నువ్వు అంది మానస అభ్యర్థనగా తన వైపు చూసి. నేను వెళ్ళను, ఇది నా రూమ్, నేనెందుకు వెళ్ళాలి? అర్జున్ నా భర్త, తను నన్ను కొట్టినా తిట్టినా నీకెందుకు? మధ్యలో నువ్వెందుకు తనను కంట్రోల్ చేయడం అంది సాహితి కోపంగా. ఒక్క నిమిషం మానసకు చాలా కోపం వచ్చింది. సాహితి చెంప పగలగొట్టాలి అనిపించినా కంట్రోల్ చేసుకొని పల్లి అంది. అప్పటికే అర్జున్ మత్తుగా మానస భుజం మీద వాలిపోయాడు. పల్లి వేగంగా వచ్చాడు అక్కడికి. పల్లి, మీ సారును పైన ఉన్న రూంలోకి తీసుకెళ్ళు అంది. సరేనమ్మా అంటూ అర్జున్ను తన భుజాల మీదకి చేర్చుకొని ఎలాగోలా కష్టపడి పైన రూంలోకి చేర్చాడు. మానస సాహితి వైపు చూడకుండా బయటకు రావడానికి ట్రై చేసింది. అంతలోనే సాహితి ఆపేసింది. నాతో ఉండగా నా అజ్జు ఏ రోజు ఇలా లేడు, నీ పుణ్యమా అని ఈరోజు తాగుబోతుని చేశావు అంది మానసను కోపంగా చూస్తూ. వస్తున్న కోపాన్ని దుఃఖాన్ని అదుపు చేసుకొని మానస సైలెంట్గా అక్కడి నుండి పైన రూంలోకి వచ్చింది.
పల్లి భోజనం ఇక్కడికే తీసుకురా, మీ సారు తింటారు అంది. సరేనమ్మా అంటూ పల్లి కిచెన్లోకి పరిగెత్తి ఫుడ్ తీసుకొని వచ్చి రూమ్లో పెట్టేసి బయటకు వెళ్ళిపోయాడు. అర్జున్ మత్తుగా ఏదేదో మాట్లాడుతున్నాను, అదేంటో అర్థం కావడం లేదు. అతని పక్కన కూర్చొని అర్జున్ అంది తల మీద చెయ్యేసి. అర్జున్కి తన మాటలు చేరడం లేదు. అతని తలను తన ఒళ్ళోకి తీసుకొని అర్జున్ లేచి భోజనం తిను అంది అతని చెంపల మీద తడుతూ. మానస మానస అంటూ తల వాల్చేశాడు. ఇక అతను లేవడని అర్థమై మానస సైలెంట్ అయిపోయింది. ఎందుకు ఇలా తయారవుతున్నావు అర్జున్? సాహితి అన్నట్టు నేను నీ జీవితంలోకి వచ్చాకే నువ్విలా అయ్యావా? నువ్విలా ఉండడం బాలేదు అర్జున్. నీతో ఈరోజు గుడ్ న్యూస్ పంచుకోవాలని, నీ కళ్ళల్లో సంతోషాన్ని నా గుండెల్లో నింపుకోవాలని ఎంతగా ఆశపడ్డాను. కానీ నువ్వు అర్జున్, ఇలా సాహితి తిరిగి వస్తుందని మనకు తెలుసు కదా. మరెందుకు నువ్వు సహనం కోల్పోయి తనని అలా గొంతు పట్టుకున్నావు? తను ఈ ఇంటిలో ఏదైనా చెయ్యని, అది తన హక్కు. కేవలం నీ మీద మాత్రమే తనకు హక్కు లేదు. తనని అవమానించాలి, శిక్షించాలి అనుకుంటూ నిన్ను నువ్వు కోల్పోతావేమో అని భయం వేస్తుంది అర్జున్ అనుకుంటూ అతని తలలోకి వేళ్ళు పోనిచ్చి ప్రేమగా తిప్పుతోంది. కాసేపటికి అర్జున్ కదలగానే అతన్ని పడుకోబెట్టి లేచి అటూ ఇటూ పచార్లు చేయడం మొదలుపెట్టింది. ఏం చేసి అర్జున్లోని ఈ కోపాన్ని కంట్రోల్లో ఉండేలా చేయాలా అని కాసేపటికి ఏదో నిర్ణయం తీసుకున్న దానిలా అర్జున్ పక్కన చేరి అతని నుదుటి మీద ముద్దు పెట్టి అతని గుండెల మీద తల పెట్టుకొని పడుకుంది. ఉదయాన్నే మెలకువ రావడంతో అర్జున్ చిన్నగా కదిలాడు. తన పక్కనే ఉన్న మానసను చూసి ఆశ్చర్యపోయాడు. మానస తనెప్పుడు వచ్చింది? అసలు ఒక్కతి ఎలా వచ్చింది? లేపుదాం అనుకుంటూ తల మీద చెయ్యి వేసి వెంటనే సైలెంట్ అయిపోయాడు. నిద్రలో మానస మొహం చాలా ప్రశాంతంగా ఉంది. ఆ అమాయకమైన మొహాన్ని తన చేతుల్లోకి తీసుకొని చిన్నగా నుదుటి మీద బుగ్గల మీద ముద్దు పెట్టుకొని లేచి వాష్రూమ్ కోసం కిందికి వెళ్ళాడు. అర్జున్ వాష్రూమ్కి వెళ్ళగానే మానసకు మెలకువ వచ్చింది. నిదానంగా కళ్ళు తెరిచి పక్కనే ఉండాల్సిన అర్జున్ కోసం చూసింది. తను లేకపోవడంతో టక్కున లేచి కూర్చుంది. ఎక్కడికి వెళ్ళాడు ఇంత ఉదయాన్నే అనుకుంటూ లేచి భయం భయంగా కిందికి వచ్చింది. దేవుడా, మళ్ళీ తను సాహితితో గొడవ పడడం లేదు కదా అనుకుంది మనసులో ఆందోళనగా. అర్జున్ అనుకుంటూ హాల్లోకి వచ్చింది. మానస, నేను ఊరికి బయలుదేరుతున్నాను అంటూ హాల్లోకి వచ్చాడు మానస అన్నయ్య. ఇంత తొందరగా ఏంటి అన్నయ్య, నిదానంగా వెళ్ళొచ్చు కదా అంది. మీ వదిన నెలలు నిండిన కడుపుతో ఉంది కదమ్మా, ఎప్పుడు నొప్పులు మొదలవుతాయో చెప్పలేము, పక్కనే ఉండడం చాలా అవసరం అన్నాడు. సరే అన్నయ్య, అర్జున్తో చెప్పి బయలుదేరు అనేసి పల్లి అన్నయ్యకు కాఫీ అంది. అలాగేనమ్మా అన్నాడు పల్లి కిచెన్లోకి నుండి. 10 నిమిషాలకు అర్జున్ హాల్లోకి వచ్చాడు. మానస అన్నయ్యను చూసి చిన్నగా నవ్వి నేరుగా మానస పక్కన వెళ్ళి కూర్చొని పల్లి కాఫీ అన్నాడు. సరే సార్ అని సమాధానం ఇవ్వలేదు. పల్లి కాఫీతోనే ప్రత్యక్షం అయ్యాడు.
కాఫీ కప్పు అందుకుంటూ మీరు వస్తున్నట్టు ఫోన్ కూడా చేయలేదే అన్నాడు మానస అన్నయ్యతో. నేను చేద్దాం అన్నాను, మానస వద్దు అంది అన్నాడు తను కూడా కాఫీ తాగుతూ. ఎందుకు వద్దన్నావు? నువ్వు వస్తానని ఒక్క మాట ఫోన్ చేసి చెప్పి ఉంటే నేనే వచ్చేవాడినిగా అన్నాడు మానస చెయ్యి పట్టుకొని. మానస చిన్నగా నవ్వి ఊరుకుంది. టిఫిన్ తిని వెళ్ళమన్నా ఆగకుండా మానస అన్నయ్య బయలుదేరి ఊరెళ్ళిపోయాడు. మానస చెయ్యి పట్టుకొని అర్జున్ పైన రూంలోకి లాక్కొచ్చాడు. ఏమైంది అర్జున్ అంది చేతిని విడిపించుకుంటూ. 2 రోజులు ఉంటానని ఎందుకొచ్చేసావు బంగారం? నన్ను వదిలి ఉండలేకపోయావు కదా అన్నాడు మానసను వెనక్కి తిప్పి తన నడుం చుట్టూ చేతులు వేసి దగ్గరగా హత్తుకొని. మానస ఏం మాట్లాడలేదు. అతని చేతులు వదిలించుకొని అతని వైపు తిరిగి నిలబడింది. ఏమైంది అన్నాడు అర్జున్ అయోమయంగా చూస్తూ. నువ్వెందుకు నిన్న నాకు చెప్పకుండానే వచ్చేశావు? కనీసం నేను లేచే వరకు కూడా ఉండలేదు. అంటే నీకు సాహితి వచ్చినట్టు తెలిసే ఒక్కడివే వచ్చావా అంది. చీచీ లేదు మానస, నిజంగా ఆఫీస్ వర్క్ కోసమే వచ్చాను. ఇక్కడికి వచ్చాకే నాకు ఆ రాక్షసి వచ్చినట్టు తెలిసింది అన్నాడు. రాత్రి సాహితితో ఎందుకు గొడవ పడ్డావు అంది అతని చేతులు పట్టుకొని. నేనా గొడవ పడ్డానా అన్నాడు ఆశ్చర్యంగా. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.